ఫ్రెండ్స్, ఢిల్లీలో జోబులో ఉండే ఫోన్లు పర్సులే కాదు, కాళ్ళకున్న చెప్పులు కూడా తట్టేశారు. అందుకని చెప్పి ఢిల్లీలో ఉన్న చోర్ బజార్ కి అయితే వచ్చా. ఫ్రెండ్స్, జనాలు చూడండి ఎంత మంది ఉన్నారో, కుప్పలు కుప్పలుగా అయితే ఉన్నారు. చోర్ బజార్ కాడ నుంచి జమ్మా మసీద్ చాలా దగ్గర. చూడండి, జమ్మా మసీద్ కి మెట్రో కూడా ఉంది. అండ్ ఇదే చోర్ బజార్ కూడా దగ్గర. ఇక్కడ చూడండి అన్ని బ్రాండెడ్ షూస్, అన్ని ఫస్ట్ క్వాలిటీ. కాస్ట్ వచ్చేసి నాలుగు వందలు. ఫ్రెండ్స్, ఈ అడిదా సాక్స్లు యాభై రూపాయలు, మూడు పీస్ అయితే వచ్చాయి. ఫ్రెండ్స్, ఇప్పుడు అక్కడ కొన్న షూస్ అయితే వేసుకుంటున్నా. ఫ్రెండ్స్ చూడండి షూస్ ఎలా ఉన్నాయి. నాకు నాకు ఈ షూస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉన్నాయో. చూడండి, కంటికి కనిపించేంత దూరం జనాలే. చోర్ బజార్ లో పెట్స్ కూడా అమ్ముతున్నారు. చూడండి, పెట్రోల్ బంక్ స్కానర్లు కూడా వదలలేదు. కార్ అడ్జస్ట్మెంట్ సైలెన్సర్స్. దొరకని సెకండ్ హ్యాండ్ వస్తువు అంటూ ఏది లేదు. ఇది రెండున్నర వెయ్యి అంట, ఇది నాలుగు వందల రూపాయలు టూల్ కిట్. బాగా తిరిగి తిరిగి అలసిపోయాం. జ్యూస్ అయితే తాగుదాం, ఐదు రూపాయలు పది రూపాయలు అన్నాడు. ఫ్రెండ్స్ ఇది చూడండి, నా ఏలు ఎంత ఉంది.
दस रुपए, दस
అబ్బా ఇదేందబ్బా ఇది రంగు నీళ్ళు ఉన్నట్టుందా ఏదో బాలే.
एक बार पिला ये उसको भी पिलाए और आपके साथ जो फैमिली है उसे भी पिलाए।
ఇలా పెట్టి మరి ఐదు రూపాయలు పది రూపాయలకి అమ్మేస్తున్నారు. మీరేం తాగొద్దు. చూడండి, స్కూల్ పిల్లకాయలకి వాటర్ బాటిల్, లంచ్ బాక్సులు ఏదైనా వంద రూపాయలు అంట. రోలెక్స్ వాచ్లు చూడండి రెండు వందల యాభై రూపాయలు. చూడండి హారన్లు రెండు వందల యాభై రూపాయలు. ఇంకొక సైడ్ ఓన్లీ బట్టలు చెప్పులు మాత్రమే. పోయినాయి నాలుగైదు ఆదివారాలు బాగా ఎక్స్ప్లోర్ చేసి కొనండి. ఫోన్ గట్టిగా పట్టుకో, వెనకాల ఒకటి తేడా.